చిత్తశుద్ధి లేనిది శివ పూజలేలా, ఆత్మశుద్ధి లేనిది ఆచారాలేలా అని మన పెద్దవాళ్ళు మనకు ఒక మాట అంటూ ఉండేవాళ్ళు. అదేంటో నేను చెప్పనా? ఈ మధ్య కాలంలో నేను చాలా వీడియోల్లో చూస్తాండా, కష్టపడి గంటలు గంటలు ముగ్గులు వేస్తాము. మరి బయట కానీ ఇళ్ళల్లో కానీ, బయట అంటే మనము నూకినప్పుడు ఏదో ఓపిక తక్కువ ఉండి నూక్కుంటాము. ఎక్కడైనా సరే ముగ్గు అంటేనే లక్ష్మి కదా. మరి ఆ ముగ్గును పరకబెట్టి నూకడం అనేది నాకు నచ్చడం లేదమ్మా. మరి అంటే ఒక్కొక్కరికి ఒక విధంగా నచ్చుతుంది. నేను చెప్పేది ఏంటంటే చూడండి, ఇలా ఒక పేపర్ కానీ ఒక బట్ట కానీ ఇలా తీసుకొని నీట్గా తీసుకుంటే అది మనకు రెండోసారి ఉపయోగపడుతుంది. కానీ గంటలు గంటలు మనం ముగ్గులు వేస్తాము, కానీ 2 నిమిషాల్లో తుడిపేస్తాం. కానీ ఎందుకంటే ఈ మధ్యకాలంలో అబ్బాయిలైనా అమ్మాయిలైనా చాలా కష్టపడి ముగ్గులు అనేది వేస్తూ ఉంటారు. చూడండి, అలా బట్ట ఒకటి తీసుకొని నీట్గా ఇలా అనుకుంటే రెండోసారి కూడా మనకు అవసరం వస్తుందన్నమాట. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే కష్టపడి కష్టపడి ముగ్గు వేస్తాం కదా మనం, దాన్ని త్వరగా ఎట్లా పడితే అట్లా చెడపడం అనేది నాకు ఎందుకో నచ్చడం లేదు. ప్లీజ్, ఎందుకంటే ఏమనుకోకండి, ఒకరికి ఒక రకం మనసు అనేది ఉంటుంది. నేను కూడా ఏదన్నా మనసుకు బాధ అయ్యి చెప్పినా నేను అనమాట. ఎవరి మనసు అన్నా ఏదన్నా ఇబ్బందిగా కలిగిస్తే నన్ను క్షమించండి. అయితే చూడండి, రకరకాలుగా మనము 2 కలర్లుగా తయారవుతుందన్నమాట. ఇది లైట్ ఎల్లో కలర్గా తయారైంది చూడండి. ఇలా కూడా మనం రెండోసారి ఉపయోగం చేసుకోవచ్చు అనమాట. అదే కదా నాన్న నేను చెప్పింది, ఆచారం అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది, నిజమా కాదా చెప్పండి. ఇలా నేను ముగ్గు వేసినప్పుడు చాలా కష్టపడి వేసినప్పుడు నాకు ముగ్గు పిండి అంతా వేస్ట్ అవుతుంటే ఒక ఐడియా అనేది వచ్చింది నాకు. ఆ ఐడియాను ఫాలో అయినాను. మరి నాకు ఒక్కదానికి ఉపయోగపడితే బాగుండదు కదా, 10 మందితో షేర్ చేసుకునేప్పుడు నాకు కూడా కొంచెం తృప్తి అనేది ఉంటుందని మీకు చెప్తున్నా నేను. చూడు, రెడ్ కలరు ఇది కూడా ఓ పక్కకు నూక్కున్నా చూడండి, మనం రెండోసారి మళ్ళీ ఉపయోగించుకోవచ్చు అనమాట. అదేవిధంగా మనము లక్ష్మితో సమానం ముగ్గు అని మనము లక్ష్మిని భావిస్తాం కాబట్టి పరగబెట్టి ఊడ్చకూడదు కదమ్మా. ఎందుకంటే మనకు గంటలు గంటలు ముగ్గులు వేయడానికి సమయం ఉంటుంది. ఒక 2 నిమిషాలు ముగ్గును వేసిండే ముగ్గును ఎక్కడిదక్కడ తీసుకోవడానికి సమయం కుదరదు అంటాము. మరి ఏమనుకోకండి, నా యొక్క పద్ధతిని మీకు అందరికీ నచ్చినట్లయితే నన్ను ఫాలో అవ్వండి స్నేహితులారా, ఓకేనా? చూడండి, నేను ఎల్లో కలర్ ముగ్గు పిండి కూడా ఒక పక్కకంతా నూక్కున్నాను అనమాట. మీళ్ళల్లో కూడా మీరు కొంచెం ఆదా ఉన్నట్లు ఉంటుంది, రెండోసారి కూడా ఉపయోగపడుతుంది కదా స్నేహితులారా. అవును కదా. చూడండి, మళ్ళీ నేను రెండో రకం ముగ్గు కూడా వేసాను ఆ ముగ్గు పిండితో. ప్రతి ఒక్కరిని అదేంటంటే మనకు బయట ప్రదేశాల్లో ఎక్కడన్నా అవకాశం లేనప్పుడు అలాగే చేసుకోండి, ఓకే. అయితే మనము దేవునితో మాదిరిగా కొలుస్తాం కాబట్టి దాన్ని అలా చేయడం అనేది నచ్చడం లేదు, అంతే అమ్మా నాకు.